అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకం ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా వచ్చేసి చాలా మందికి అయితే ఇంతవరకు గ్యాస్ బండ బుక్ చేసుకున్నా సరే డబ్బులు రాలేదు. దానికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ మేము ఇచ్చేసాము. మేము ఈకేవైసీ చేయించుకున్నాము, మేము ఆధార్ కార్డు లింక్ చేపించుకున్నాము, అలాగే మేము బ్యాంక్కి లింక్ చేపించుకున్నాము. ఇవన్నీ అయితే చెప్పడం జరిగింది. ఎన్పిసిఐ లింక్ చేయించుకున్నాము అని చెప్పడం జరిగింది. సో ఇవి ఏమీ లేకపోతేనే డబ్బులు పడవని అన్నారు కదా, మాకు ఎందుకు పడలేదు అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మాకు 40 రూపాయలు పడ్డాయి, కొంతమంది 47 రూపాయలు పడ్డాయి, కొంతమంది 24 రూపాయలు పడ్డాయి, కొంతమంది 10 రూపాయలు పడ్డాయి అని చెప్తున్నారు. ఇక్కడ వరకు ఓకే. సో 6 స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. నేను ఇక్కడ ఒక కామెంట్ పిన్ చేస్తున్నాను చూడండి. ఈ కామెంట్ లో ఏముందంటే, నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చెప్పాను 6 స్టెప్ వెరిఫికేషన్ కోసం. కొంతమంది తెలుసుకున్నారు. ఆల్రెడీ మనకి గ్యాస్ సిలిండర్ కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కదండి, 1967. దానికి కాల్ చేసినప్పుడు ఒక్కొక్కసారి రెస్పాండ్ అవ్వరు. మనం రోజు ట్రై చేస్తుంటే ఏదో ఒక రోజు అయితే లిఫ్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ కామెంట్ లో పిన్ చేసిన ఆయనకి అయితే లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం 300 యూనిట్స్ కరెంట్ బిల్లు, దీనివల్లే మీకు గ్యాస్ రావట్లేదు అని అయితే చెప్పడం జరిగింది. సో చెప్పాను కదండి, 6 స్టెప్ ప్రాబ్లం వల్ల కూడా మీకు గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పడట్లేదు. అయితే ఇంకో ప్రాబ్లం ఏంటంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే, అక్క మాకు అన్ని ఉన్నాయి, మాకు ఎటువంటి కరెంట్ బిల్లు కానీ లేదా గవర్నమెంట్ జాబ్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ హౌస్ ప్రాపర్టీస్ కానీ ఓకే, లేకపోతే డ్రై ల్యాండ్ వెట్ ల్యాండ్ కలిపి 10 acres కన్నా ఎక్కువ కానీ ఏమీ లేవు, కానీ మాకు ఎందుకు రావట్లేదు, మాకు 4 వీలర్ కూడా లేదు అని అడుగుతున్నారు. సో మీకు ఈ ప్రాబ్లమ్స్ లేకపోయినా కొంత ఒక ప్రాబ్లం వచ్చిందండి. ఇది చాలా మంది చెప్తున్నారు నాకు. నేను గ్యాస్ ఏజెన్సీకి కూడా వెళ్ళి కనుక్కోవడం అయితే జరిగింది. అదేంటి అంటే ముఖ్యంగా అందరికీ కూడా వస్తున్న మెయిన్ డౌట్, వీళ్ళు ఏం చేశారంటే అండి, గ్యాస్ సబ్సిడీ వదులుకున్నట్లుగా లింక్ అయితే క్లిక్ అయింది. అది ఎలా క్లిక్ అయింది అంటే, ఫస్ట్ లో మనకి ఇది వరకు ఆన్లైన్ లో గ్యాస్ బుకింగ్ ఉండేది కాదు, ఆఫ్లైన్ లోనే ఎక్కువ చేపించుకునేవారు. ఎప్పుడైతే సడన్ గా ఆన్లైన్ కి మార్చారో అప్పుడు మనకి 200 గ్యాస్ సబ్సిడీ పడేది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, మీరు గ్యాస్ బుక్ చేసుకునేటప్పుడే మీరు మేము పర్వాలేదు పేదలకు దానం చేయాలనుకుంటున్నాము అని అనుకుంటే మీ గ్యాస్ సబ్సిడీని మీరే మీ ఓన్ గా వదిలేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఇక్కడ ఎవరు ఓన్ గా వదులుకోలేదండి. ఎవరు కూడా రూపాయి కూడా వదులుకోవడానికి ఇష్టపడరు మనోళ్ళు. మనోళ్ళనే కాదు, నేనైనా అంతే, నేను కూడా క్లిక్ చేయలేదు కదా. కానీ కొన్నిసార్లు ఏం జరిగిందంటే పెద్దవాళ్ళకి క్లిక్ చేయడం రాక ఫోన్ బుక్ చేసేటప్పుడు అది 1 నొక్కండి, 2 నొక్కండి, 3 నొక్కండి అని చెప్పినప్పుడు మేబీ అది టచ్ అవ్వడం వల్ల, లేకపోతే మెంబర్స్ ఏ కరెక్ట్ గా కొట్టాలో తెలియక చేసిన చిన్న బ్లైండ్ మిస్టేక్ వల్ల ఇదైతే జరిగిపోయిందండి. ఎందుకంటే గ్యాస్ సబ్సిడీని మా స్వతంత్రంగా మేమే వదిలేసుకుంటున్నామనే నెంబర్ అయితే క్లిక్ అయితే అయిపోయింది. దీనివల్ల చాలా మందికి అమౌంట్ అయితే పడట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి మేము అని అడుగుతున్నారు. దీనికి అసలు ఎటువంటి ఆప్షనే లేదని చెప్పేసి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు చెప్తున్నారండి. మనము మన సొంతంగా వదిలేసుకుంటే మళ్ళీ మనం తీసుకోవడానికి అవకాశం లేదు. మనమే వద్దు అని చెప్పేసాం కదా, సో మనం అది నొక్కలేదు, మనకు తెలుసు. కానీ గ్యాస్ కి మనము ఆన్లైన్ చేసుకున్నప్పుడు, మనం గ్యాస్ బుకింగ్ ఆన్లైన్ లో చేసుకుంటున్నప్పుడు అనుకోకుండానో లేకపోతే పిల్లలు చేయడం వల్ల లేకపోతే మనకి మొదట్లో సరిగ్గా రాకో కొంతమందికి ఇదైతే జరగడం జరిగింది. సో ఇక్కడ అయితే ఎటువంటి ఆప్షన్ లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు. ఓన్ గా వదులుకున్న వాళ్ళకైతే పడదు. కానీ మీకు కరెంట్ బిల్ అయితే కనుక మీరు కరెంట్ బిల్ తగ్గించుకున్నట్లయితే ఆటోమేటిక్ గా మీకు ఫ్రీ గ్యాస్ సిలిండర్ తో పాటు గవర్నమెంట్ నుంచి వచ్చే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకమైనా సరే అందుతుందండి కరెంట్ బిల్లు వల్ల అయితే. ఇంకొకటి ఫోర్ వీలర్ మీకు లేనట్టయితే కనుక మీరు మార్చుకునే అవకాశం ఉంది. కానీ కరెంట్ బిల్ అనేది మీ చేతుల్లోనే ఉందండి. మీరు తలుచుకుంటే దాన్ని తగ్గించుకోవచ్చు. ఫోర్ వీలరు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్, గవర్నమెంట్ ఎంప్లాయ్, ఈ ప్రాబ్లమ్స్ మనం ఏం చేయలేం. ఇంకొకటి, మీకు ఒకవేళ 1000 స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువే ఉంటే కనుక మీరు మీ మున్సిపల్ ఆఫీస్కో ఎంపీడీఓ ఆఫీస్కో వెళ్ళి కంప్లైంట్ చెప్తే వాళ్ళు వచ్చి రీకొలతలు వేసి దాన్ని ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్ గా మీ సైట్ అనేది కూడా క్లియర్ గా ఉంటుంది, డీటెయిల్స్ అనేవి. ఈ ప్రాబ్లం వల్ల కూడా మీకు పోదు. మెయిన్ గా కరెంట్ బిల్లు వల్ల మాత్రం మీకు పోతుంటే మీరు చాలా జాగ్రత్త పడాలండి. ముందు ముందు వచ్చే స్కీమ్స్ తో పాటు మీ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్లు, అమ్మ ఒడిలు ఇవన్నీ పోయే అవకాశం ఉంటుంది. కరెంట్ బిల్లుతో జర జాగ్రత్త అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.